శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విద్యాశక్తి పీఠంలో దసరా నవరాత్రులు, వాటినే శరన్నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీ విద్య అనగానే లలితా పరమేశ్వరి లేదా రాజరాజేశ్వరి లేదా మహావిద్య వనదుర్గ. శ్రీ విద్యలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి దేవతలు, అనుష్ఠానాలు. శ్రీ విద్య అనగానే షోడశి మహామంత్రాన్ని ఉపదేశం తీసుకునేదే శ్రీ విద్య. శ్రీ విద్యలో మహావిద్య పారాయణము మన పీఠంలో ప్రతిరోజు నవరాత్రులలో జరుగుతున్నది. శ్రీ విద్యా పారాయణము వలన జరిగే ఫలితాలు ఏంది అంటే, అరినెత్తి నుంచి అరికాలు వరకు ఏ దోషాలు ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎట్లాంటి గ్రహ బాధలు ఉన్నా, ఎలాంటి నరదృష్టి నరబాధలు ఉన్నా, మనిషి జీవితంలో నేను ఏమి చేయలేను నిస్సహాయతోటి ఉండి చివరిగా ఈ మహావిద్యను, వనదుర్గను ఆరాధన గనక చేస్తే ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే, అయిపోయింది నా జీవితం అనేటువంటి వాళ్ళు నా దగ్గర ఎంతోమంది వచ్చి శ్రీ విద్య పారాయణ చేసుకుంటే వాళ్ళు ఇలా కోట్ల శ్రీమంతులు అవడమే గాక అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతోటి ఉంటున్నారు. అలాంటిది మన పీఠంలో శ్రీ విద్యా పారాయణము తొమ్మిది రోజులు నిత్యము మహావిద్య ఉపదేశం తీసుకున్నటువంటి వారి చేత లోక కళ్యాణార్థము గురించి విశేషంగా చేపిస్తున్నాము. భక్తులందరూ కూడా మా పీఠానికి వచ్చి మహావిద్య పారాయణము, తీర్థప్రసాదాలు తీసుకొని మీకున్న సమస్యలను నెరవేరాలని కోరుకుంటూ తత్సత్ బ్రహ్మార్పణమస్తు.